హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ క్రిస్పీగా ఇన్స్టెంట్గా ఒక 1 అవర్ లోపలనే మనం పెసరట్టుని పెసరపప్పు నానబెట్టక్కర్ లేకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం మిక్సర్ జార్లో ముందరగా ఒక కప్ దాకా పెసలను తీసుకోవాలి. పెసలు ముడి పెసలు తీసుకుంటున్నానండి. ఇవి మనకి వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడతాయి అండ్ హెల్దీ కూడా. ముడి పెసలు తీసుకున్న తర్వాత మన కారానికి తగ్గ పచ్చిమిరపకాయల్ని వాష్ చేసుకుని ఈ పెసల్లోనే వేసేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు దాకా అల్లం ముక్కని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అండ్ మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఈ మిక్సర్ జార్లో వేసేసుకుని ఈ మిక్స్ అంతటిని మనం ఒకసారి కోర్స్గా వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేసి దానిలో మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలండి. నాకైతే చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పట్టాయి. ఇలా వాటర్ పోసుకుని ఫైన్గా బాగా నురుగు వచ్చేలాగా గ్రైండ్ చేసుకుని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా కూడా మనం దీనిని వేసేసుకోవచ్చు, బట్ 1 అవర్ నానితే దీని ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. వీడియోలో చూపించినంత నురుగు వచ్చేలాగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని దీనిలో ఉప్పు కావాలంటే అడ్జస్ట్ చేసుకుని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేస్తున్నానండి. లిడ్ పెట్టేసి దీన్ని పక్కన పెట్టేశాను. తర్వాత దీనిలోకి మనం పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఈజీగా సింపుల్గా పల్లీ చట్నీని ఈ రకంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు ఒక చిన్న కప్ అండ్ మన తీసుకున్న కప్పులో ఒక పావు కప్పు దాకా పుట్నాలు, ఒక ముప్పావు కప్పు దాకా కొబ్బరి అండ్ మన కారానికి తగ్గ పచ్చిమిరపకాయల్ని మిక్సర్ జార్లో వేసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మనం ఈ పచ్చడిని వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా ఒక బౌల్లోకి తీసుకుని దీనిలో పోపు పెట్టుకోవాలండి. ఈ పచ్చడి ఫైన్గా పేస్ట్ అయితేనే మనకి రుచి చాలా బాగుంటుంది. దీనిలోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు అండ్ ఎండుమిరపకాయలు వేసుకుని లాస్ట్లో కరివేపాకు వేసి పోపు వేయించానండి. ఇది దీనిలో యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ 1 అవర్లో మనకి ఈ పెసరపిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి వాటర్ పోసుకోవాలండి. మరీ గట్టిగా ఉంటే మనకి పిండి పెసరట్టు పల్చగా రాదు, క్రిస్పీగా కూడా రాదు. సో ఫైన్గా బాగా పల్చటి అట్ల పిండి కన్సిస్టెన్సీలో మనం దీనిని కలుపుకోవాలి. వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకుని పెనం కాలిన తర్వాత ఒకసారి ఆయిల్ రాసి మనం క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ పెనాన్ని క్లీన్ చేసేసి వేసుకోవాలండి. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత బాగా వేడిగా ఉన్న పెనం మీద దీనిని వేసేసి మనం అట్టుని ఎలా పోసుకుంటామో అలాగే పల్చగా మనం నెరుపుకోవాలి.
పెనం మరీ ఎక్కువగా వేడిగా ఉంటే అట్టు రాదండి. అండ్ మరీ తక్కువగా వేడిగా ఉన్నా కూడా అట్టు అంత టేస్ట్గా ఉండదు. సో పెనం వేడి కరెక్ట్గా ఉండేలా చూసుకుని అట్టు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల మనకి పెసరపప్పు వల్ల వచ్చే ఎసిడిటీ ప్రాబ్లం కానీ, జీర్ణం అవదేమో అనే ఇబ్బంది కానీ కూడా ఉండదండి. సో జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత కాలడానికి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకుని మీడియం ఫ్లేమ్ మీద మెల్లగా కాల్చుకోవాలండి. దీన్ని మనం రెండో వైపుకి టర్న్ చేయ.